నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, life coach doctor Sudha గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి సుధా గారు.
నమస్కారం పద్మిని.
కుజ స్తంభన జరగబోతోంది అనేది వింటూ ఉన్నాం.
అవును.
ఏంటండి కుజ స్తంభన? ఎప్పుడెప్పుడు జరుగుతోంది? కుజ స్తంభన జరగటం వల్ల ఏమిటి, దానివల్ల రిజల్ట్స్ ఏమైనా, ఇంపాక్ట్స్ ఏమైనా ఉంటాయా ద్వాదశ రాశుల వాళ్ళకి అనేది?
హ్మ్.
ఎందుకంటే కుజుడు ప్లే చేసే రోల్ అమ్మో చాలా పోర్ట్ఫోలియోస్ ఉన్నాయని చెప్పుకోవచ్చు ఆయనకి.
అవును. అవును.
సో మరి ఆయన స్తంభన స్తంభన అంటే ఆబ్వియస్ గా అక్కడ నిలిచిపోయాడు, ఆగిపోవటం అనేది అర్థమవుతోంది.
ఆగిపోవడం. హ్మ్.
మరి అసలు వివరంగా చెప్పండి సుధ గారు, ఏమిటి కుజ స్తంభన అంటే?
జనరల్‌గా స్తంభన అంటే అన్నీ ఆగిపోవడం అనేది అందరికీ తెలిసిన ఒక విషయం. బట్ ఇక్కడేంటంటే స్తంభించడం అనేది మనం అస్ట్రాలజికల్‌గా చూసుకున్నామంటే, ఒకసారి ఒక చూపు వేసామంటే దాని మీద అన్‌లెస్ అంటిల్ కంబస్ట్ అంటాం. అంటే ఏంటి? సన్‌కి దగ్గర అయినప్పుడు కంబస్ట్ అవుతుంది. అంటే ఏంటి? ఏమి చేయలేడు. కంబస్ట్ అయినప్పుడు ఏంటి? రెడ్ ఏ అరే పవర్స్ కోల్పోవడం అంటే ఇంకోళ్ళకి పవర్ ఇవ్వడం అనేది లెక్క.
ఆయన పవర్స్ ని కోల్పోతాడా? ఓ
కోల్పోవడం అనేది పక్కన పెడదాం కాసేపు. ఇంకోళ్ళకి పవర్ ఇస్తారు. అంటే రెండు మూడు గ్రహాలు కలిసినప్పుడు మనం యోగాల కింద కూడా అవే మాట్లాడుకుంటాం. ఎందుకంటే తొమ్మిది గ్రహాలే ఉన్నాయి, పన్నెండు ద్వాదశ రాశులే ఉన్నాయి. అలాగే మనం చూసాము అంటే ఇంకోటి దీంట్లో ఏంటంటే పాట ఏంటంటే నీచపడ్డం అనేది చెప్పుకుంటాం. ఎప్పుడు స్తంభిస్తారు అసలు? ఏమైనా డిప్రెషన్లో ఉన్నప్పుడు స్తంభించిపోతారు.
అవును, యా యా
ఇప్పుడు ఈజీగా అర్థం అవ్వాలి అంటే. సో కుజుడికి మనకు పోర్ట్ఫోలియో అంటే ఏంటి? బేసిక్గా ఏంటంటే అగ్రెసివ్నెస్ అంటే ఏంటంటే వేగం, దూకుడు చెప్పచ్చు.
యా యా
సో ఈ దూకడం అనేది తగ్గుతుంది.
మంచిదే కదా అయితే, అన్నిటికీ కుదరదు అది.
అంటే అన్నిటికీ అలా
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
అన్నిటికీ ఒకటే మాట్లాడుకోకూడదు కదా మనం.
అవును అవును
సో దేనికి మనకి ఆ అగ్రెసివ్నెస్, ఆ ముందుకెళ్ళడం అనేది అంటే ఏంటి, అవన్నీ ఎందుకు ఉండాలి అసలు మనం ముందుకు సాగాలి లైఫ్లో అన్నప్పుడు, ఒక గోల్ని మనం అనుకున్నప్పుడు నేను కూర్చుంటానంటే ఎలాగా, స్తంభించాను అంటే ఎలాగా, అవ్వకూడదు కదా అట్లాగా.
అవునండి.
సో తప్పక అగ్రెసివ్నెస్, అలాగే ఆ ఎనర్జీ, ఆ రెడ్ ఎనర్జీ అంటాం. సో మార్స్ ఇచ్చేది ఆ రెడ్ ఎనర్జీ. ఆ ఎనర్జీ అనేది మనకి తప్పక కావాలి. సో ఇది బేసిక్గా బ్యాక్గ్రౌండ్. బట్ ఏంటంటే ఇక్కడ ఏమవుతోంది, అక్టోబర్ ట్వంటీయత్కి మనకి అందరికీ తెలిసిన విషయం, కర్కాటకంలో ఆయన నీచపడతారు. సో అక్టోబర్ ఎండ్కి ఆయనేమో కర్కాటకానికి వస్తున్నారు. సో కర్కాటకానికి వచ్చినా కూడా ఆయన ఏంటంటే సింహానికి వెళ్ళటలేదు. సింహానికి వెళ్ళేది నెక్స్ట్ ఇయర్. సో అన్ని రోజులు ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ అనుకుందాం కాసేపు. ఇది కూడా ముందుకు రావట్లా, ఆయన అక్కడే రిట్రోగ్రేడ్ అవుతున్నారు.
అదేమిటండి ముందుకు రావట్లేదు అయితే.
రిట్రోగ్రేడ్ అయ్యి మళ్ళా మిథునానికి వెళ్తున్నారు. మిథునానికి వెళ్ళి మళ్ళా డైరెక్ట్ అయ్యి మళ్ళీ వస్తున్నారు. ఇదంతా ఎప్పుడు జరుగుతోంది? జనవరిలో జరుగుతోంది. అంటే ఏంటి, మనకి అక్టోబరు, మళ్ళీ తర్వాత మనం తీసుకున్నామంటే ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటారు.
నవంబర్ యా
ఆహ్, సో మళ్ళా రి జాన్ అంటే కిందకి రావడం మళ్ళీ పైకి వెళ్ళడం కదా, టచ్ టచ్ అవుతూ ఉంది.
అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జాన్ అక్కడక్కడే టచ్ అవుతూ
అందుకని స్తంభన అనేది ఎప్పుడవుతుంది మనకి ఈ పీరియడ్లో, ఏ పీరియడ్లో అవుతుంది? కర్కాటకంలో ఉన్నప్పుడు ఎక్కువ అంటాం మనం. కానీ అక్కడక్కడ రిట్రోగ్రేడ్ అయి తిరుగుతున్నారు కనుక ఆయన పాజిటివ్ రిజల్ట్స్ ఇవ్వడం అనేది తక్కువ అవుతుంది. ఆయన పోర్ట్ఫోలియోస్ నువ్వు అన్నట్టు పెద్ద లార్జ్ పోర్ట్ఫోలియోస్ ఉన్నాయి. ఇప్పుడు మిలిటరీలో ఉండి నేను నేను యుద్ధం చేయనంటే ఎట్లా? నువ్వు కమాండర్గా ఉన్నావు, నా అవసరం అయితే కదా, అవసరం అదే, అసలు అవసరం అదే కదా మరి.
చేయాల్సిందే అవసరమైతే.
So you have to be prepared. ప్రిపరేషనే లేకుండా నేను కూర్చుంటాను అంటే ఇలా అది స్తంభించిపోవడం.
ఓకే,
ఇప్పుడు అంతే కదా. ఇప్పుడు సంకల్పం చేసుకున్నావు, నాకు అది కావాలనుకున్నావు అంటే నువ్వు కూర్చుంటే నీ దగ్గరికి వస్తుందా?
రాదు, ప్రయత్నించాలి.
ప్రయత్నం అనేదాన్ని ఏంటి, మనం ఎందుకు పాజిటివ్గా చేయాలి, పూజలు చేయాలి, లేకపోతే ఒక గ్రహానికి ఏమో జపాలు చేయాలి అంటున్నాం. It is because ఆ దారి చూపించడానికి మనం చెప్తున్నాం. అందుకని నువ్వు కూర్చుంటావు, నువ్వు జపాలు చేసి నేను కూర్చుంటే నాకు రాదు, అంతే కదా.
కరెక్ట్, కరెక్ట్.
సో ఇవన్నీ అయినప్పుడు స్తంభించిపోవడం అనేది కొంచెం డిఫికల్ట్ అయిన ఒక పీరియడ్. అందుకోసం తప్పక పరిహారాలు చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్, అది మాట్లాడుకుందాం. బట్ జనరల్గా చూసాము అంటే మార్స్ స్తంభించిపోయిన, మార్స్ ఒక కుజుడు ఏదైనా ఒక బ్యాడ్ పొజిషన్లో ఉన్నా, లేకపోతే నీచ స్థితిలో ఉన్న దాంపత్య జీవితం అంటే మంగళకారకుడు మనకి తెలుసు. మంగళంగా ఉండాలి అంటే ఒక let's say ఒక లేడీ కానీ ఒక పెళ్ళైన వాళ్ళకి మంగళకరంగా ఉండాలి అంటే అన్యోన్యంగా ఉండాలి, అంతే కదా. సో అన్యోన్యత అనేది కూడా తగ్గుతుంది
ఓ
స్తంభించిపోయినప్పుడు, ధైర్యం తగ్గుతుంది. అలాగే ఏదైనా అసర్టివ్నెస్ అంటాం, అంటే ఏంటి, నేను చేయగలను అనే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గుతుంది.
అది తక్కువ.
యా, ఇవన్నీ కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కనుక స్తంభించిపోవడం మీద అంత దృష్టి పెడుతున్నాం మనం.
రైట్,
సో ఇవన్నీ ఏంటంటే ద్వాదశ రాశుల వారికి డిఫరెంట్గా ఉంటుంది. మనం మాట్లాడుకునేది ఏంటంటే గోచారమే, అది ఒక ఆరు నెలలకి అది ఎలాగా రిఫ్లెక్ట్ అవుతుంది మీ జాతకం పైన అనేది వ్యక్తిగత జాతకం మీద అంటే పరిశీలించుకోవాలి.
ఎలా ఉంటుంది ఆధారపడి ఉంటుంది.
అది
బట్ then అసలు ఇన్ జనరల్ గా మాట్లాడుకుంటే ద్వాదశ రాశుల వాళ్ళకి స్తంభన ఎటువంటి రిజల్ట్స్ ఇస్తుంది అనుకోవచ్చు?
అదే నేను చెప్పినట్టు కొంతమందికి అంత బాగుండదు, ఎస్పెషల్లీ మకర రాశి వాళ్ళకి అంత బాగుండదు, అంత బాగుండదు.
మకరానికి బాగోదు,
అలాగే కర్కాటకానికి అంత బాగుండదు. అలాగే మనం జూపిటర్ది బాగుంది అనుకున్నాం, ఇక్కడ బ్యాలెన్స్ అయిపోతుంది.
బ్యాలెన్స్ అయిపోతుంది. యా,
అలాగే మనం ఏంటంటే మిథునానికి అంత బాగుండదు, ఎందుకంటే రెండు సార్లు మూడు సార్లు ఏళ్ళు వస్తుంది మరి. అండ్ ఆల్సో మోస్ట్ ఇంపార్టెంట్ సింహానికి, సింహాన్ని నుంచి పన్నెండో ఇంట్లో కదా, పన్నెండు పదకొండు, మరి పదకొండు ఇంట్లో అస్తమానం రిట్రోగ్రేడ్ అవుతే అంత బాగుండదు కదా మరి. సో ఈ రాసుల వారికి అంత బాగుండదు. అలాగే మనం చూసామంటే వృశ్చికంకి అలాగే మేషానికి అధిపతి అయిన ఆయన నీచపడితే
ఇబ్బందే కదా.
సో క్వశ్చన్ ఏం లేదు అందులో, మనం అనుకోవడానికి బాగుంటుంది అనుకోవడానికి క్వశ్చన్ లేదు అక్కడ.
రైట్.
సో ఈ రాసుల వారికి అందుకనే అస్సలు బాగుండదని చెప్పడం మిశ్రమంగా ఉంటుంది అని వదిలేస్తాం. ఎందుకంటే అలాగే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది ఇవన్నీ.
ఇవి మనం నేను ఇందాక చెప్పినట్టు గోచారం చెప్పుకుంటున్నాం మనం.
గోచారం చెప్తున్నారు. మిగిలిన రాశులండి ఈ వృషభం నుంచి చూసుకుంటే వృషభం పర్వాలేదు, కన్యకి
వృషభానికి పర్వాలేదు, బాగానే ఉంటుంది. పన్నెండో పన్నెండో లాడేమో మనకి మిథునం మళ్ళా కర్కాటకమే కనుక నాలుగు ఏళ్ళ.
యా థర్డ్ అండ్ ఫోర్త్ లో టచ్ అవుతూ ఉన్నాడు.
సో కొంతమంది స్టూడెంట్స్ కానీ చదువు కానీ కొంతమంది పెద్దవాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళకి కొన్ని ఇబ్బందులు, హెల్త్ ఇబ్బందులు రావడం కానీ ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఎందుకంటే మార్స్ మీద అంత కాన్సన్ట్రేషన్ లేదు కనుక, సో అంత ఇది లేదు కనుక ట్వెల్త్ లార్డ్ కిందే కదా వస్తారు కనుక, అండ్ సెవెంత్ లార్డ్ వస్తారు కనుక కొన్ని ఇబ్బందులు అనేవి తప్ప.
యా యా
అది ఆల్రెడీ మన దాంపత్య జీవితం చెప్పుకున్నాం.
చెప్పారు, కరెక్ట్.
అదే మంగళకరం కదా, మంగళని చూడకుండా మనం అసలు పొంతనే చేయం కదా, మ్యారేజ్ పొంతనే అవ్వదు.
యా యా అదొకటి రైట్. ఇక కన్యకండి
కన్యకు కూడా టు అ సర్టన్ ఎక్స్టెంట్ బాగానే ఉంటుంది. ఎందుకంటే అక్కడే జరుగుతోంది కనుక అదే రాశిలో, అంటే ఏంటంటే మనకి మిథునం అలాగే మనకి లెవెన్త్ హౌస్ అండ్ టెన్త్ హౌస్లో జరుగుతుంది కనుక కొన్ని ఇబ్బందులు రావచ్చు, కానీ అంత బాగుండదు అని చెప్పడానికి లేదనమాట.
లేదు.
అలా తుల తుల సెకండ్ లార్డ్ ఏమో మనకేంటి నైన్త్లోకి, నైన్త్ మరి tenth, so to a certain extent అక్కడ ఓకే అని చెప్పుకోవచ్చు అనమాట.
ఇక తులకి okay, బట్ then right
ధనుర్కి కొన్ని ప్రాబ్లం నేను ఆల్రెడీ చెప్పాను.
ధనుసు రాశి.
ధనుసు రాశికి మకరానికి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే మనం మాట్లాడేది ఒక్క గ్రహం గురించే. సో అలాగే మనం మాట్లాడేది కుంభం ఇంకా మీనమే. సో సెకండ్ లార్డ్ ఆయన మళ్ళీ ఏమో ఫోర్త్లో పడుతున్నాడు, ఫిఫ్త్లో పడుతున్నాడు, అటు ఇటు వెళ్తున్నాడు కనుక కొన్ని పిల్లల దగ్గర ఇప్పుడు సపోజ్ పిల్లలు కావాలి అనుకున్న వాళ్ళు చాలామంది ఇప్పుడు చేసుకుంటున్నారు. ఏంటంటే బయటకు వెళ్ళి చేసుకోవడం న్యాచురల్గా తక్కువ మంది, అంటే వెయిటింగ్ పీరియడ్ అనేది కొంచెం కట్ చేద్దామని. సో ఇలాంటి ఇబ్బందులు కొన్నిసార్లు డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, హెల్త్ ఇష్యూస్ రావడం, ఇలాంటివి ప్రాపర్టీ ఇష్యూస్ ఇష్యూస్ రావడం, ఇలాంటివన్నీ కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి. సంపద దగ్గర ప్రాబ్లమ్స్ రావడం, కుటుంబ పరంగా ప్రాబ్లమ్స్ రావడం, హెల్త్ ఇష్యూస్, అది మనకే అవ్వచ్చు, లేకపోతే మనతో పాటు ఉన్న కుటుంబ సభ్యులకి అవ్వచ్చు, అలాగే ఎక్స్టెండెడ్ ఫ్యామిలీకి కూడా అవ్వచ్చు.
రైట్ రైట్.
వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది.
సో ఇవన్నీ కూడా ఇట్లాంటి రిజల్ట్స్ ఇస్తుంది కాబట్టి అందరూ కూడా చేసుకోవాల్సినటువంటి పరిహారం ఒకటి చెప్పేసేయండి.
అదే ట్యూస్డే రోజు తప్పక దుర్గాదేవికి పూజ చేయడం, ఎస్పెషల్లీ ఎర్ర పువ్వులతో పూజ చేయడం. అలాగే ఏంటంటే మనకి దుర్గా చాలీసా చదువుకోవడం వెరీ వెరీ ఇంపార్టెంట్. కుజ జపం చేసుకోవడం, నవగ్రహ స్తోత్రం అనేది ఎవరైనా చదువుకోవచ్చు, తప్పక చదువుకోండి ఎవ్రీ డే. నిత్యం నిత్యం పూజ చేసుకోవడం అనేది, నిత్యం దుర్గాదేవికి పూజ చేస్తాను.
ఆదిత్యాయ చ సోమాయ అదేనా?
నేను ట్యూస్డే చెప్పాను శక్తి రూపం, ఎందుకంటే ఎప్పటికైనా కుజుడికి మనం రెండు చెప్తాం, సుబ్రహ్మణ్య స్వామి చెప్తాము, కార్తికేయ చెప్తాం, అలాగే మన దుర్గాదేవి చెప్తాం. ఏదైనా ఎందుకంటే దుర్గాదేవి ఎందుకు చెప్తే ఉగ్ర రూపాలు మనం చెప్పినప్పుడు మనకి తొందరగా పనులు అవుతాయి. ఉగ్రానికి ఉన్న స్పీడ్ దేనికి లేదు. సో ఆ స్పీడ్ కావాలి కనుక మనం దుర్గాదేవిని ఫస్ట్ శక్తి రూపం చెప్పుకున్నాం. అలాగే ఏర్పడింది.
రైట్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. డెఫినెట్ గా కుజుడి యొక్క అనుగ్రహం పొందాలి అని అంటే దేవి అనుగ్రహాన్ని ఫస్ట్ పొందాలి అని చెప్తున్నారు కాబట్టి అమ్మవారి ఆరాధన చేసుకుంటూ ఈ ఆ ఇంచుమించు ఆరు నెలల పాటు, ఆరు నెలలు ఐదు నెలలు ఉంది కాబట్టి ఈ పీరియడ్ అంతా కూడా చాలా పాజిటివ్ గా పీస్ఫుల్ గా వెళ్ళాలి ప్రతి ఒక్కరికని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలండి.
అవును.
నమస్తే.